Andhra pradesh లో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఎవరు అనే ప్రశ్నకు ఇప్పటిదాకా సమాధానం అయితే లేదు. ysrcpparty తర్వాత jagan తర్వాత అనే క్వశ్చన్ మార్క్ వైసీపీలో కానీ, క్యాడర్లో కానీ, రాజకీయ విశ్లేషకుల్లో కానీ ఎవరికి కూడా ఈ ఆలోచన లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అతి స్ట్రాంగ్గా, అతి గట్టిగా, బలంగా నిలబడి రాజకీయంలో యుద్ధం చేస్తున్న వ్యక్తి. కానీ ఇక్కడ ఆలోచనకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఎవరు అనేది పక్కన పెట్టండి కాసేపు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని సేమ్ బేస్లో మరో నాయకుడు ఎవరున్నారు అని చూస్తే ఎవరూ లేరు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలు జీవితం గడిచిన తర్వాత ఆ రోజు వైఎస్ షర్మిల రంగంలోకి దిగారు. చెల్లిగా తను ఇమేజ్ను కొనసాగించారు. అన్నగా, అన్న జైల్లో ఉన్నప్పుడు తన చెల్లి పాత్ర పోషిస్తూ అన్నగా ఇమేజ్ను కాపాడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు ఆ చెల్లి కూడా ఏకంగా అన్నపై బురద జల్లుతూ అన్న మంచి కోరుకునే పరిస్థితుల్లో ఆమె లేదు. తాజాగా ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారికి సతీమణి వైఎస్ భారతి అన్నిట్లల్లో కూడా వ్యాపారంలో కూడా చాలా గట్టిగానే రాణిస్తూ వస్తున్నారు. తెర వెనుక వ్యాపారాల్లో కానీ అన్నిట్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సపోర్ట్ ఇస్తున్న వ్యక్తి. అయితే ఇక భారతి గారు రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుంది? ఎస్, భారతి గారు రాజకీయాల్లోకి వస్తే అద్భుతం, బాగుంటుందనేది చాలామంది విశ్లేషకుల నుంచి వస్తున్న అభిప్రాయం. కానీ ఎల్లో మీడియా ఈనాడుకు మాత్రం ఒళ్ళు మండుతుందేమో, భారతి ఎందుకు వస్తుంది అనేటట్టుగా వాళ్ళకు అప్పుడే వణుకు పుడుతుందేమో. ఎందుకంటే తాజాగా ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో మొదటి పేజీలో వచ్చిన కథ చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతోంది. అనుకున్నదే అవుతుందట. వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భార్య రంగంలోకి దిగబోతున్నారట. ఇన్నాళ్ళు బిజినెస్ వ్యవహారాలు మినహా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న భారతి గారు ఇప్పుడు వైసీపీ నేతలతో మాటామంతి కలుపుతున్నారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఆరాధిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఈ వ్యవహారం చాప కింద నీరులా సాగుతుందంటూ ఎల్లో మీడియా దినపత్రిక, అతి ముఖ్యమైన chandrababu దినపత్రిక అని చెప్పొచ్చు. ఇక్కడ ఈ వ్యక్తి వాళ్ళ పేపర్లో వస్తున్న బరిలోకి భారతి అనేది వస్తున్నారు. సరే, భారతమ్మ గారు వాస్తవానికి అధికారం రాజకీయాల్లోకి వస్తున్నారా, రాజకీయాల్లోకి రావడం లేదా అనేది సమస్య కాదు. రాజకీయాల్లోకి ఎవరైనా రావచ్చు, రాజకీయం చేయొచ్చు. అందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అంటే అందరికి కూడా మంచి అభిమానం, మంచి ఆప్యాయత కూడా ప్రజల్లో ఉంది, రాజకీయ నాయకులకు కూడా ఉంది. ఆమె వస్తే తప్పు కూడా ఏమీ లేదు, రావచ్చు. రాజకీయంగా ఆయనకు మద్దతుగా సపోర్ట్గా ఉండొచ్చు. ఎందుకంటే సింగిల్గానే ప్రతి అడుగులో పోరాటం చేస్తున్నారు కాబట్టి. ఆయనకు పార్టీ పరంగా అండదండలు ఉండొచ్చు, ఇతర పరంగా అన్ని ఉండొచ్చు. కానీ ఒక గట్టి సపోర్టు తను తన తర్వాత ఇగో భారతి గారు అనేటట్టుగా ప్రజల్లో ఎవరు లేరు కాబట్టి తను రాజకీయాల్లోకి వస్తే ఎంతో కొంత ప్లస్ అవుతుంది. ఇప్పుడు భారతి గారు రాజకీయాల్లోకి వస్తున్న వార్తను వీళ్ళు ఎంత దారుణంగా రాసుకొచ్చారంటే ఏకంగా ఆమె రాకూడదు, అలా ఇలా వస్తుంది అనేటట్టు రాసుకొచ్చారు.
ఇదే నారా భువనేశ్వరి గారు, ఇదే బ్రాహ్మిణి గారు chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు రాజకీయాల్లోకి వస్తే మాత్రం ఆహా ఓహో మహిళా శక్తి లోకం, మహిళలు మీరే అసలు ప్రపంచానికి మహిళా ఆదర్శం అంటూ అప్పుడు అల్లారు. మరి ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి రాజకీయాల్లోకి వస్తుంటే ఎంకరేజ్మెంట్ చేయాల్సింది పోయి, సరే ఎంకరేజ్మెంట్ ఎలాగో చేయము ఎందుకంటే మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళం అనుకుంటే కామ్గా వదిలేయాలి. కానీ అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వస్తున్నారు, చాప కింద నీరులా ఇదంతా వెనకాల సాగుతుంది, ముందుకు తెలవడం లేదంటే వాస్తవానికి రాజకీయాల్లో ముందుకు తెలవాల్సినది వెనక తెలవాల్సింది ఏముండదు. రాజకీయ చాణక్యంలో భాగంగా అన్నీ సెట్ అయ్యాక అధికారికంగా గొప్పగా ప్రకటనలు చేసుకుంటారా లేకపోతే గొప్పగా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటారా అన్నది వాళ్ళ ఒపీనియన్గా ఉంటుంది, అది వాళ్ళ హక్కు కూడా. లేదంటే సామాన్య పరిస్థితుల్లో దారుణమైన పరిస్థితుల్లో కూడా వస్తుంటారు, అది కామన్గా జరిగేది. కానీ ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో jagan తో పాటు భారతి కూడా పార్టీ బాధ్యతలను భుజాలపై వేసుకుంటారా లేదా jagan కు ప్రత్యామ్నాయంగా ఆమె సిద్ధం చేస్తున్నారా అన్నదానిపై స్పష్టత లేదు. కానీ భారతి ఎంట్రీ మాత్రం ఖరారైంది అంటూ వీళ్ళు ఫిక్స్ అయిపోయారు ఎల్లో మీడియా. వాస్తవానికి భారతమ్మ గారు వస్తున్నట్టు కానీ అఫీషియల్గా కానీ ఎక్కడ కూడా వైసీపీ నుంచి కానీ ఎలాంటి రియాక్షన్ లేదు, వైసీపీ ఏం ప్రకటించలేదు. మేబీ రాబోయే కార్యక్రమం మాత్రం శ్రీకారం చుడుతున్నారేమో. ఓకే, అది మంచి సంకేతమే. వైసీపీలో ఇప్పుడు రాబోయే రోజుల్లో జోష్ పెంచేదానికి కావచ్చు, వైసీపీలో క్యాడర్ను మరింత బలంగా తీర్చిదిద్దేదానికి కావచ్చు, jagan ఒక్కడే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు సతీమణి భారతి కూడా రాజకీయాల్లో ఉంటే చేదోడు బాదోడుగా ఉంటుంది, అండదండలు కూడా మంచిగా వస్తాయి. కొందరు ఒక దిక్కు ప్రచారానికి వెళ్తే సతీమణిగా భారతమ్మ గారు ఇంకో వర్షన్ ప్రచారం కూడా చేస్తూ పోతే పార్టీకి ప్లస్ అయ్యే పరిస్థితి వస్తుంది. ysrcpparty అన్నది ఆయా రాజకీయ పార్టీకి సంబంధించి ఆయా రాజకీయ నిర్ణయాలు తీసుకునే హక్కు, అధికారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. ఆ పార్టీ క్యాడర్ దాన్ని అనుసంధానం చేస్తూ వాళ్ళకు ముందుకు వెళ్ళే పరిస్థితి కూడా క్యాడర్లో మంచిగా కనబడుతుంది. ఇలాంటి తరుణంలో ఒకరి మెప్పు పొందాల్సిన అవసరం కానీ ఇంకోరు వస్తే బాగుంటుంది రాకపోతే బాగుంటుంది అనేటట్టుగా ఏమీ ఉండదు. పార్టీలో గందరగోళం అట. ఇక్కడ ఆంధ్రజ్యోతి ఏం చెప్తుందంటే ఇక్కడ భారతి గారు వచ్చడం కాదు, పార్టీ కోల్పోయిన అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ పిలుపు మేరకు jagan నేరుగా ప్రజా ఉద్యమాల్లో పాల్గొనలేదట. ఉద్యమించింది, ధర్నాలు చేయండి అందరికీ చెప్పి ఆయన బెంగళూరు వెళ్ళిపోతున్నారట. అసెంబ్లీకి వెళ్ళి ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశాన్ని కూడా ఆయన దూరం చేశారట. దీంతో పార్టీ నేతలకు ఆయనకు మధ్య ఆఘాతం పెరుగుతుందట. కార్యకర్తల్లో సరే సరే నాయకుడు లేకుండా పోరాటాలు ఏమిటో క్యాడర్కి అర్థం కావడం లేదట. ఎవరెన్ని చెప్పినా jagan మాత్రం ప్యాలెస్ దాటి బయటకు రావడం లేదట. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఆయనకు చెప్పేవారు లేరట. ఒకవేళ ఆయనకు చెప్పినా పట్టించుకోవడం లేదట. ఇటీవల కాలంలో చేపట్టిన పలు ప్రభుత్వ వ్యతిరేకత నిరసన కార్యక్రమాలు విఫలమయ్యాయట. మొన్నటికి మొన్న యూరియా మెడికల్ కాలేజీల విషయంలో ఆర్భాటం చేసినా ఆ తర్వాత తుస్సుమైందట. ఇదంతా కూడా ఎల్లో మీడియా ఏడుపు చూడండి. వాస్తవం ఏందయ్యా అంటే మెడికల్ కాలేజీలకు సంబంధించిన ప్రైవేటీకరణ ఒక్కొక్కడికి తడిసేలా చేసింది. ఢిల్లీ స్థాయిలో కూడా పెద్దలకు కూడా చేరింది. ఏం జరుగుతుంది ఏపీలో ఏదో కాలేజీల ఇష్యూ అని. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేది ఎంత దారుణమైన నిర్ణయమో ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతుంది. యూరియా jagan రంగంలోకి అడుగు పెట్టాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన చేసేసరికి టీడీపీ దిగొచ్చే కార్యక్రమం చేసింది. దీన్ని రాయలేదు. బెంగళూరులోనే ఉంటుండంటున్నారు. బెంగళూరు ఎందుకు ఉంటున్నాడు? బెంగళూరులో నివాసం కాదు, టెంపరీగా బెంగళూరుకు వెళ్తున్నాడు. కానీ ఇమీడియట్గా ఏ పని ఉన్నా నిరసన తెలిపే సమయంలో మాత్రం ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాడు. ఇదే chandrababu నాయుడు గారు, ఇదే నారా lokesh గారు ఎన్నిసార్లు ఫ్లైట్ ఎక్కుతున్నారు, ఎన్నిసార్లు దిగుతున్నారో చూస్తే నిజంగా నోర్లు తెరవాలి. 15 నెలలు, కేవలం 15 నెలలు దాదాపుగా 70 సార్లు chandrababu నాయుడు హైదరాబాద్కు పోయాడు. andhra pradesh లో సొంతంగా పర్మనెంట్ నివాసం కూడా లేదు ఈ వ్యక్తికి. మంత్రి నారా lokesh ది అదే దారి, 77 సార్లు హైదరాబాద్ ప్రయాణం చేశాడట ఏకంగా నారా lokesh. తండ్రి 70 సార్లు, కొడుకు 77 సార్లు. డిప్యూటీ సీఎంగా pawankalyan ప్రత్యేక ప్రయాణాలకు అసలు అంతే లేదట. విచ్చలవిడిగా pawankalyan అయితే అందితే ఫ్లైట్, దిగితే ఫ్లైట్ అన్నట్టుగా తాను వెళ్తున్నారు. ఎప్పుడు వీలైతే అప్పుడు అటో గంట ఇటో గంట అన్నట్టుగా ఫ్లైట్లో వెళ్తున్నారు. టైం వాళ్ళది నడుస్తుంది కాబట్టి, అనేవాడు లేడు కాబట్టి ఏదైనా చేయొచ్చు అనేటట్టు వాళ్ళ తిరుగులు ఉన్నాయి. సొంతంగా ఇప్పుడు నారా lokesh తన నివాసం పూర్తిగా హైదరాబాదే. chandrababu నాయుడు గారు, నారా lokesh ఇద్దరు నివాసం కూడా హైదరాబాద్కు సంబంధించిన ప్రాంతం నుంచే నివాసం పర్మనెంట్గా ఉంటున్నారు. టెంపరీగా మాత్రమే హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు వచ్చి రాజకీయం చేస్తూ వెళ్తున్నారు. అప్పుడప్పుడు ఆంధ్రాలో అక్కడో అక్కడో ఓ 2 రోజులు ఉంటున్నారు. వీకెండ్ రాగానే మాత్రం ఈ andhra pradesh లో ఏ ముఖ్యమంత్రి, ఏ డిప్యూటీ సీఎం మంత్రి ఎవరు కూడా ఉండే పరిస్థితి కనిపించడం లేదు. వీళ్ళు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకు పోతున్నాడు. andhra pradesh లో ysrcpparty అధికారంలోకి రాకముందే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో నివాసం నిర్మించుకొని తానే రాజకీయం మొత్తం కూడా నివాస కేంద్రంగానే పూర్తి స్థాయిలో ఆయన చేసుకొచ్చారు. అక్కడే ఆఫీసులు పెట్టుకున్నారు, అక్కడే నివాసం ఉంది, అక్కడి నుంచే రాజకీయం నడిపించారు. chandrababu నాయుడు గారు ఇప్పటికి కూడా అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా chandrababu తీరులో మార్పే లేదు. కానీ దీన్ని మాత్రం హైలైట్ చేయరు ఎల్లో మీడియా, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులను ఎప్పుడు కూడా వాళ్ళు తక్కువ స్థాయిలోకి తీసుకురారు. కానీ ఈరోజు భారతమ్మ గారు రాజకీయాలకు వస్తున్నారని, ఇంకోరు రాజకీయాల్లోకి రావడం లేదని, అసలు భారతి గారు రాజకీయాల్లో రావడం పార్టీకి ఇష్టం లేదంటూ ఇలా రకరకాల వాదనలు తెరపైకి చేస్తున్నారు. ఏదేమైనా ఎట్ ఎనీ కాస్ట్ వైసీపీ బలపడుతుందన్నది వాస్తవం, వైసీపీ గట్టిపడుతుందన్నది వాస్తవం, వైఎస్ఆర్సీపీ త్వరలో దెబ్బలు గట్టిగా కొట్టబోతుంది వీళ్లకు, తప్పు చేసిన వాళ్ళకు అనేది కూడా వాస్తవం. కాస్త సమయం ఓపిక పడితే వాస్తవాలన్నీ కూడా రాబోయే కాలంలో బయటకు వస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా భారతి గారు రాజకీయాలకు రావడం అనేది ప్రాక్టికల్గా అవుతుందా లేదా అన్నది అధికారికంగా తెలియదు. కానీ ఒకవేళ రాజకీయాల్లోకి వస్తే మాత్రం ఒక అద్భుతమే, మంచి రాజకీయ నాయకురాలిగా తాను ఎదగాలని కూడా మనసారా చాలామంది కోరుకుంటున్నారు.